శాతం పూర్తి చేసామనుకోండి, నెక్స్ట్ మన లైఫ్ ఎక్కడ ఉంటుంది? మన భక్తి మళ్ళీ 81 నుంచే స్టార్ట్ అవుతుంది, మళ్ళీ 0 నుంచి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మనము ఒక వైష్ణవుల భక్తుల ఇంట్లో పుట్టడము, ధనికుల ఇంట్లో పుట్టడము జరుగుతుంది. సో దానికి మనము భక్తికి చిన్నప్పటి నుంచి, ఇప్పుడు అలాగే ఉన్నారు, ఇప్పుడు వైష్ణవి వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళందరూ ఏంటి చిన్నప్పటి నుంచి చేస్తున్నారు. మనం చేసామా అట్లాగా చిన్నప్పటి నుంచి? అంటే వాళ్ళు ఆల్రెడీ 80% ఎంతమందితో చేసిన వాళ్ళు, అందుకని వాళ్ళు డివోటీస్ ఇంట్లో పుట్టారు. చిన్నప్పటి నుంచి వాళ్ళు ఆనియన్ గార్లిక్ లేకుండా తిన్నారు. నేనైతే నాన్ వెజ్ తినేసాను, ఆనియన్ గార్లిక్ తినేసాను, కాఫీలు టీలు తాగేసాను, ఇవన్నీ వదులుకుంటూ వదులుకుంటూ ఇప్పుడు చిన్న చిన్నగా వస్తున్నాం అనమాట మనం. సో అందుకని వారికి పూర్తిగా అవ్వకపోయినా నెక్స్ట్ జన్మకైనా వేచి ఉండి మనం అది కంప్లీట్ చేసుకుంటాము అని ప్రభుపాదులు వారు చెప్తున్నారు. సో ఫస్ట్ లెసన్ మనము గురువుది ఒక్కటే మనం గుర్తుపెట్టుకోవాలి, ఆ ఆదేశాన్నే ఫాలో అవుతూ ఉండాలి. రెండోది దేహ పోషణార్థనకే మనం ఫుడ్ అనేది తీసుకోవాలి అనేది నేర్చుకున్నాం అన్నమాట. ద్వితీయం చ తథా మాసం షష్ఠే షష్ఠేర్భకో దినే తృణాపర్ణాదిభిశీర్ణైః కృతానోభ్యర్చయన్ విభుం.
హరే కృష్ణ. చదవాలా మాతాజీ?
చదవండి సరోజ.
ద్వితీయం చ తదా మాసం షష్ఠే షష్ఠేర్భకో దినే తృణాపర్ణ దివిశీర్ణై కృతన్నోభ్యర్చయన్ విభుం. రెండవ మాసమున ధ్రువుడు కేవలము 6 రోజులకొక్కమారు ఎండుటాకులను తృణమును భుజించి ఆ విధంగా అర్చన కొనసాగించాను. హరే కృష్ణ మాత.
హరే కృష్ణ. సో తర్వాత ఏం చేశాడు? ఫస్ట్ 3 రోజులకు ఒకసారి ఫ్రూట్స్ అదే ఫలములు తిన్నాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? 6 రోజులకు ఒకసారి ఎండుటాకులు అనమాట. ఇంకంటే అలా జీవం ఉన్నాయి కాదు, ఎండిపోయి అలా ఉంటాయి కదా, వాటిని ఆకులు లాంటి వాటిని తింటూ అలానే ఏమన్నా అర్చన చేయడం మిగతా పనులు తగ్గించాడా? మనం ఏం చేస్తాము, ఈ రోజు ఫుడ్ తినలేదు కదా అని మనం పడుకోనే ఉంటుంటాము. అలా కాదు, దీన్ని మాత్రం కొనసాగిస్తూనే ఉన్నాడు. ప్రతి దాంట్లో కూడా ఉంటుంది చూడండి ఈ వర్డ్ మాత్రం, ఆయన అర్చన కొనసాగిస్తూనే ఉన్నాడు అని. ఫస్ట్ 3 రోజులు, ఇప్పుడు 6 రోజులు. తర్వాత ఏం చేస్తున్నాడో చూద్దాం. తృతీయం చానయన్మాసం నవమే నవమేహని నవమే నవమేహని అభక్ష ఉత్తమ శ్లోకం ఉపాదావ సమాధినా. చదవండి మాత.
హరే కృష్ణ మాతాజీ.
చదవండి సన్యాసి మాత.
తృతీయం చానయన్ మాసం నవమే నవమేహని అభక్ష ఉత్తమ శ్లోకం ఉపాదావ సమాధినా. శ్రీల ప్రభుపాదికి. మూడవ మాసమున అతడు 9 దినములకు ఒకసారి కేవలము జలమును త్రాగి పూర్తిగా సమాధి మగ్నుడై ఉత్తమ శ్లోకుడగు భగవానుని అర్చించెను. హరే కృష్ణ.
హరే కృష్ణ. సో ఇప్పుడు 9 రోజులకు ఒకసారి మూడో నెలలో ఏం చేశాడు అతను? ఇంకా ఎండుటాకులు మానేశాడు, పళ్ళు తినడం మానేశాడు, ఓన్లీ నీళ్లు తాగుతూ ఉన్నాడు అనమాట. ఇది నిజంగా సంభవం అంటారా మాతాజీ?
అనుకోవడానికే వల్ల వల్లది మాతాజీ. హరే కృష్ణ.
అది మనకి కాదు మాతాజీ, ఎవరైతే తీవ్రంగా భక్తిలో ఉంటారో వాళ్ళకి అవి సంభవం అవుతాయి.
యోగులు అలాగే కదా చేసేది మాతాజీ.
మరి ఇప్పుడు చూస్తున్నాం కదా, అక్కడ హిమాలయాల్లో వాళ్ళు తపస్సులు చేస్తుంటారు, వాళ్ళకి ఫుడ్ అవి దొరుకుతాయి మాతాజీ రోజు?
అవును మాతాజీ, దొరకవు.
వాళ్ళకి ఉండదు, వాళ్ళు గాలితోనే బతికేస్తారు వాళ్ళు చాలా మంది కూడాను. అలా అని వాళ్ళకి ఏజ్ చూసారంటే 100 ఏళ్ళకు పైన 150 ఏళ్ళు అలా కూడా ఉంటాయి కొంతమందికి. సో ఇదేంటి అంటే అది భగవంతుడిని ఎప్పుడైతే మనం అర్చిస్తూ ఉంటామో ఆ శక్తి అనేది వస్తూ ఉంటుంది మనకి. చూడండి, ఏకాదశి రోజే మనం యాక్టివ్గా ఉంటాం నిజం చెప్పాలి అంటే. యాక్చువల్గా ఆ రోజు మనం ఫుడ్ తక్కువ తింటాము, యాక్టివ్గా ఉంటాము. ఎందుకంటే ఎక్కువ చాంటింగ్ అవి చేస్తూ ఉంటే బాడీ యాక్టివ్ అయిపోతుంది. ఎప్పుడైతే భగవంతుడి యొక్క పనులు చేస్తూ ఉంటామో మనం, ఇప్పుడు మొన్న నేను జూలన్ యాత్ర చేశాను, లేకపోతే ఏదైనా చిన్న ప్రోగ్రామ్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ రోజు నిజంగా మనకు అలసట అనిపిస్తుందా అని బాగున్నట్టు ఉంటుంది, ఇంకా ఎనర్జీ ఉన్నట్టు ఉంటుంది. తర్వాత ద్వాదశి రోజే అన్నం తిన్నాకే మనకి ఇంకా నీరసం వస్తుంది, ముందంతా ఏమీ రాదు.
<laughs>
ఏకాదశి రోజు ఎంత యాక్టివ్గా ఉంటాము. సో అందుకని ఏంటంటే మనం అది అవుతుంది, ఎందుకు అంటే మనం చేసే భక్తిని బట్టి మనకి ఎనర్జీ వస్తుంది.
అవును.
సో ఆ శక్తి భగవంతుడే మనకి ఇస్తాడు అనమాట. అది అసంభవం అంటే అసంభవం అని చెప్పలేము, బట్ మనం చేసే భక్తి తీవ్రతను బట్టి ఉంటుంది అది మనం చేయగలమా లేదా అనేది. ఓకే, సో ఇక్కడ 9 రోజులకు ఒకసారి అయినా వాటర్ తాగుతూ అర్చన తగ్గించాడా? లేదు, చక్కగా భగవంతుణ్ణి అర్చించుకుంటూనే ఉన్నాడు అనమాట.
హరే కృష్ణ మాతాజీ.
చెప్పండి మా.
అప్పుడు ఆ యుగం అది వేరైతే ఓకే, అది అంతవరకు. కానీ ఇప్పుడు గోస్వాములు లేరా మాతాజీ? ఇప్పుడిప్పుడే కదా గోస్వాములు అందరూ ఎలా ఉన్నారు?
ఎస్ మాతాజీ.
వాళ్ళందరూ ఇక్కడ మనం చూస్తున్నా అసలు ప్రత్యక్షంగా వింటున్నాము, చూస్తున్నాము, ఎంతో అసలు ఎందుకంటే అది భక్తి ప్రభావం.
రఘునాథ్ దాస్ ఎవరిని వదిలేయండి మాతాజీ, రఘునాథ్ దాస్ గోస్వామి రోజుకి వచ్చి 2 గంటలే పడుకునేవారు.
ఎస్ మాతాజీ.
యా.
వాళ్ళు తీసుకునే ఆహారం అసలు అది చూస్తుంటేనే ఆశ్చర్యం అనిపిస్తుంది.
అదేముండదు. మనకి మనం సనాతన గోస్వామి, రూప గోస్వామి విన్నాం. ఆయన వాళ్ళు ఏం తినేవాళ్ళు? ఆ వచ్చి ఒక్క పూట ఆ రొట్టి తినేవాళ్ళు అంతే. అది కూడా ఏంటి, ఉప్పు కారం లేకుండా ఉట్టి రొట్టి ముక్క.
భక్తి ఠాకూర్లు కూడా అంతే కదా మాతాజీ. అన్నం ఇట్లా వేసి నేల మీద రెండు చేతులు వెనక్కి పెట్టుకొని నోటితో ఎంత వస్తే అంత తినేవాడంట. అది విని అసలు హరే కృష్ణ.
అవును. వాళ్ళెవరు మళ్ళీ జాహ్నవి మాత ఉంది కదా, ఆమె ఏం చేసేది? ఎన్నిసార్లు నామం జపం చేస్తుందో అన్ని ఇత్తనాలు తీసి వాటితోనే వండుకొని తినేది.
ఒక్క మాలకి ఒక్క మాలకి ఒక గింజ.
లెక్క పెడుతుంది.
మళ్ళీ ఒకళ్ళెవరో సూర్యరశ్మికి ఎంత ఉడికితే అంతే తినేవాళ్ళు అని కూడా ఒక దాంట్లో చదివాము.
ఉన్నాయి మాతాజీ, అలా చాలా ఉన్నాయి ఎగ్జాంపుల్స్. ఇప్పుడు మనకి మహారాజులు వస్తారు చూడండి మాతాజీ, మనం రకరకాలు పెట్టినా తినరు వాళ్ళు. వాళ్ళు ఓన్లీ ఏకాదశి ప్రసాదమే తినేవాళ్ళు ఉన్నారు, ఓన్లీ ఫ్రూట్సే తినేవాళ్ళు ఉన్నారు, రకరకాలుగా ఉన్నారు మాతాజీ. సో అది ఉండొచ్చు, అదేంటంటే వాళ్ళ వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఓకే
మాతాజీ, కుంభమేళాలో ఆ జనాలు ఎప్పుడు ఎట్లా వస్తారా ఎట్లా పోతారా ఏం అర్థం కాదు.
అవును మాతాజీ, వాళ్ళు
ఉండింది కదా మాతాజీ.
అవును మాతాజీ, వాళ్ళకి అసలు ఎక్కడి నుంచి వస్తారో కూడా తెలియదు, అలా వచ్చేస్తారు వెళ్ళిపోతారు వాళ్ళు.
ఇంత జనము ఒక్క చోటికి ఒక్కసారి రావడం అనేది అది చెప్పతరం అవుతుందా మాతాజీ?
అవును, అదే అందుకని లేదు చేయలేము అనుకోవడం అది కరెక్ట్ కాదు మాత. చెయ్యగలము, బట్ ఏంటంటే మనం ఉన్న పరిస్థితులను బట్టి మనం ఎంత చేయగలమో చూసుకొని దాన్ని చేసుకుంటే భగవంతుడే మనకి శక్తి ఇస్తూ ఉంటాడు ముందుకెళ్ళడానికి.
హరే కృష్ణ మాతాజీ. మనం ఒక్కరోజు సరిగా నిద్రపోకుంటే ఒక ముద్ద అన్నం తక్కువ తింటే అమ్మో నీరసించిపోతామేమో అని ఆపసోపాలు పడతాం మాతాజీ.
అవును మాత. చతుర్థమపి వై మాసం ద్వాదశే ద్వాదశే హని వాయుభక్షో జితశ్వాసో ధ్యాయన్ దేవమధారయత్.
హరే కృష్ణ. చదవండి మాతాజీ.
చదవండి మాతాజీ. ఇందిరామాత.
ప్రణామాలు మాతాజీ, చదువుతుంది.
చదవండి మాతాజీ.
చతుర్థమపి వై మాసం ద్వాదశే ద్వాదశే హని వాయుభక్షోజిత శ్వాసో ధ్యాయన్ దేవమాధారయేత్. నాలుగవ మాసమున ధ్రువుడు ప్రాణాయామమున నిష్ణాతుడై ఆ విధముగా 12 దినములకొక్కమారు కేవలము వాయువును భక్షించెను. ఆ రీతిని అతడు తన స్థానమున పూర్ణముగా స్థితుడై దేవదేవుని అర్చించెను. హరే కృష్ణ మాత.
హరే కృష్ణ. సో ఇప్పుడు నాలుగో నెలలో ఏం చేశాడు? 12 రోజులకు ఒక్కసారి ఓన్లీ శ్వాస తీసుకున్నా, అంటే గాలిని భుజిస్తున్నాడు అనమాట ఆయన. అంటే ఎక్కువగా మనం చూడండి ఒకేసారి ఎంత కావాలో అంత లాగుతూ ఉంటారు చూడండి, ఆ విధంగా. అంటే ఆయన మళ్ళీ ఆ శ్వాసను కూడా బంధించి ఉంచుకోగలడు అనమాట, అంత ఇదిగా తయారైపోయాడు అనమాట అతను. సో అప్పుడు అతనికి ఇంకా నడవాల్సిన పని ఉందంటారా? ఇంతకు ముందంటే నీళ్ళ కోసం వెళ్ళాలి, ఎందుకంటే నీళ్ళు ఏం పక్కన ఉండవు కదా, నీళ్ళు తాగడానికి వెళ్ళాలి, మళ్ళీ తినడానికి ఆకులు తెచ్చుకోవడానికి, పళ్ళు తెచ్చుకోవడానికి వెళ్ళాలి. ఇప్పుడు ఇంకా ఆయన కదిలే పని ఉందంటారా?
భగవంతుని ధ్యానానికి
ఎక్కడికి వెళ్ళే పని లేదు.
ఇంకెక్కడికి. అందుకే ఆ రీతిని అతడు తన స్థానమున పూర్ణముగా స్థితుడై ఉన్నాడు. పూర్తిగా ఆయన పూర్తిగా ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. దేవదేవుణ్ణి లోపలే ఆయన అర్చించుకోవడం మొదలుపెట్టాడు. ఇంకా కళ్ళు తెరవడం, ఎదురుగా ఉన్న బొమ్మకు పూజ చేసుకోవడం ఇవి కాదు, ఇక పూర్తిగా ఆయన లోపల లోపలే ఆయన అర్చన అనేది చేసుకుంటూ ఉన్నాడు అనమాట. ఓకే, సో ఫిఫ్త్ మంత్లో ఏం చేశాడో చూద్దాం. పంచమే మాస్యనుప్రాప్తే జితశ్వాసో నృపాత్మజః ధ్యాయన్ బ్రహ్మ పదైకేన తస్థౌ స్థాణురివాచలః. హరే కృష్ణ.
హరే కృష్ణ.
పద్మాక్షి మాత చదవండి.
హరే కృష్ణ.
పంచమే మాస్యనుప్రాప్తే జితశ్వాసో నృపాత్మజః ధ్యాయన్ బ్రహ్మపదైకేన తస్థోస్థాణురివాచలః.
ఐదవ మాసమునకు రాకుమారుడగు ధ్రువుడు శ్వాసక్రియను పూర్ణముగా నిగ్రహించి స్తంభము వలె చలనము లేకుండా ఒంటికాలిపై నిలిచి మనస్సును పూర్తిగా పరబ్రహ్మపై లగ్నము కావించి. హరే కృష్ణ.
హరే కృష్ణ. సో ఇంకిప్పుడు ఐదో నెలలో ఏం చేశాడు? ఇంకా ఆ 12 రోజులకు ఒకసారి శ్వాస తీసుకోవడం ఏదైతే భుజిస్తూ ఉన్నాడు వాయువుని, అది కూడా చేయడం మానేసి పూర్ణంగా అంటే శ్వాసనే బంధించి పెట్టేశాడు అనమాట ఇంకా. సో ఇక అతను ఇప్పుడు మనం శ్వాస తీసుకుంటే కొంచెం కదలడము అదన్నా ఒంటి కాలు మీద నుంచొని అతను పూర్తిగా మనసును కంట్రోల్ చేసుకొని అంటే మొత్తం భగవంతుడి మీదే అనమాట ధ్యానం అంతా. పరబ్రహ్మం అంటే ఎవరు? మన పరమాత్మ. పరమాత్మలో ఎవరుంటారు? పరమాత్మ రూపంలో ఎవరుంటారు మనకి?
శ్రీకృష్ణ పరమాత్మ.
క్షీరోదకశాయి విష్ణు మాతాజీ.
క్షీరోదకశాయి విష్ణు ఉంటారు. సో విష్ణువునే తలుచుకుంటూ ఆయన పూర్తిగా ఒంటికాల మీద నుంచొని ఉన్నాడు అనమాట. ఓకే, సో ఈ ఐదో మాసంలో ఈయన చేసిన పనికి మనకిక ఏ రకమైన ఎఫెక్ట్లు వస్తున్నాయి అనేది మనము చూద్దాం అనమాట. అంటే ఇంత తీవ్రమైన తపస్సు చేసేటప్పుడు ఏ విధంగా ఉంటుంది, మనం ఇంతకు ముందు కూడా ఒకసారి విన్నాం. ఎక్కడ విన్నాం మనం?
ధ్రువుడు మాతాజీ ఒక్క కాలు మీద
ధ్రువుని చదువుతుంది.
హిరణ్యకశిపుడు చేశాడు కదా మాతాజీ మొన్న.
హిరణ్యాక్షుడు.
ఎస్, హిరణ్యకశిపు వీళ్ళు మాత హిరణ్యకశిపు చేసినప్పుడు ఏ విధంగా అయిపోయింది విన్నాము.
హిరణ్యకశిపుడు.
మళ్ళీ దితి ఎప్పుడైతే మన లోపలే హిరణ్యకశిపుని హిరణ్యాక్షుని పెట్టుకొని అలాగే ఉండిపోతుంది కదా, అప్పుడేమైంది?
ధ్రువుడిలాగా జరిగింది మాతాజీ.
అప్పుడు అంతా అంధకారం అయిపోయింది మాతాజీ.
అంధకారం అయిపోయింది అంతా కూడాను. సో ఈ విధంగా ఏంటంటే రకరకాల ఈ వీళ్ళ యొక్క ఈ తపస్సు యొక్క ప్రాబల్యం ఎలా ఉంటుంది అనేది మా ఈ విధంగా దాని ఎఫెక్ట్ ఏ విధంగా ఉంది అనేది మనకి ఇంకా రాబోయే శ్లోకాల్లో మనకి చెప్తారనమాట. సర్వతో మన ఆకృష్య హృది భూతేంద్రియాశయం ధ్యాయన్ భగవతో రూపం నాద్రాక్షీత్ కించనాపరం.
చదవాలా మాతాజీ? హరే కృష్ణ.
మాతాజీ ఇందాక రాధా మాతాజీ అన్నారు, ఒకసారి తను చదివాక నెక్స్ట్ చదువురు.
ఓకే, చదవండి చదవండి. ఓకే, హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ. హరే కృష్ణ మాతాజీ. సర్వతో మన ఆకృష్య హృది భూతేంద్రియాశయం ధ్యాయన్ భగవతో రూపం నాద్రాక్షిత్ కించనాపరం. అతడు ఇంద్రియములను ఇంద్రియార్థములను నిగ్రహించి మనసును భగవద్ రూపము పైననే అనన్యముగా లగ్నము కావించెను. హరే కృష్ణ.
హరే కృష్ణ. సో ఇప్పుడు ఇతను ఏం చేశాడు? ఇంకా ఇంద్రియాలు, ఇంద్రియార్థాలు, మనస్సు మొత్తం అన్నిటినీ కూడా నిగ్రహించి దేని మీద పెట్టాడు? మొత్తం భగవంతుడి యొక్క రూపం మీదే అన్నమాట. అనన్యం అంటే ఏంటి మీనింగ్?
ఓన్లీ భగవంతుని మీదనే ధ్యాస ఉంచుకోవడం.
ఇంకా ఓన్లీ అంటే కంటిన్యూస్గా అనన్య చింతయంతో మమ అంటే మనకి ఇంకా కంటిన్యూస్గా అనమాట. ఒక సెకండ్ ఇలా అని ఒక సెకండ్ అలా అని లేదు, కంటిన్యూస్గా 24/7 అంటారు చూడండి. ఆ విధంగా మనకి పూర్తిగా భగవంతుడి మీదే మనస్సుని, ఇంద్రియాలు, ఇంద్రియార్థాలని నిగ్రహించి భగవంతుడి మీదే పెట్టి లగ్నం చేసి ఉన్నాడనమాట. సో దాని కింద ప్రభుపాదుల వారు మనకి ఏం చెప్తున్నారు అంటే ఇది ధ్యానం యొక్క హయ్యెస్ట్ ఇంకా సమాధి స్టేజ్ అని కూడా మనం చెప్పొచ్చు అనమాట దీన్ని. సో ఈ ధ్యానానికి సంబంధించిన యోగ నియమాల్ని ఇక్కడ అంటే మనం ధ్యానము అంటే ఏంటి అంటే పూర్తిగా భగవంతుడి మీద మన మనస్సుని కేంద్రీకరించడం అనమాట. దాన్ని మనం ధ్యానము అంటారు. సో ఆ ధ్యానాన్ని మనం ఎప్పుడూ కూడా ఆకారం మీద పెట్టాలా, నిరాకారం మీద పెట్టాలా?
ఆకారం మీద మాతాజీ.
ఆకారం పైన మాతాజీ.
కరెక్ట్. మన మనస్సుని ఎప్పుడైనా కూడా నిరాకారం మీద ఎక్కువ పెట్టలేము మనము. సో ఇక్కడ ఏంటంటే మన మనస్సుని భగవంతుడి యొక్క ఆకారం మీదే, నిరాకార అనే ప్రశ్నే లేదు అని చెప్తున్నారు అనమాట ప్రభుపాదుల వారు. ఎందుకంటే ఆ నిరాకారం మీద ధ్యానించడం అంటే మనకి కాన్సన్ట్రేషన్ కుదరనే కుదరదు అసలు. నేను చెప్పాను, మాతాజీ కూడా చెప్పారు మీకు. సో మనం అలా చెయ్యడం అనేది వృధా కాలయాపనే అనమాట. దానివలన ఉపయోగం అనేది లేదు. సో మనకేంటి అంటే మనము అసలు యాక్చువల్గా ఈ భగవద్గీతలో చెప్పినట్టు మనకి అష్టాంగ యోగ విధానం అనేది మనకి అసలు మనకి సూట్ అయింది కాదు. ఒకవేళ చేద్దామని అనుకున్నప్పటికీ కూడా మనం ఏం చెయ్యాలి, ఓన్లీ భగవంతుడి ఆకారం మాత్రమే ధ్యానించాలి అని చెప్పేది చెప్తూ ఉన్నారనమాట. సో అనవసరంగా మనం వీటి మీద కాలయాపన చేయడం వేస్ట్ అని కూడా మన ప్రభుపాదుల వారు చెప్తున్నారు. ఆధారం మహదాదీనాం ప్రధాన పురుషేశ్వరం బ్రహ్మధారయమాణస్య త్రయో లోకాశ కంపిరే. సో ఇక్కడి నుంచి ఎఫెక్ట్స్ అన్నమాట, ఏమవుతుంది అనేది. నా నిత్యరూపిణి మాతాజీ చదవండి.
హరే కృష్ణ మాతాజీ.
చదవండి.
Thank you. Hare Krishna. ఆధారం మహదాదీనాం ప్రధాన పురుషేశ్వరం బ్రహ్మధారాయమానస్య త్రయో లోకాంశ కంపిరే. హరే కృష్ణ.
లోకాశ.
ఒక్క నిమిషం. మహాతత్వమునకు ఆధారమైన వాడును సమస్త జీవులకు ప్రభువును అగు దేవదేవుని ధ్రువుడు ఆ విధముగా వశపరుచుకున్నంతటా ముల్లోకములు కంపింపసాగెను. హరే కృష్ణ. Thank you Mataji.
అరే thank you Mataji. So మనకి ఇక్కడ ఏంటి, భగవంతుని ఆయన బంధించాడు అంటారు. అలా వశపరచుకోవడం ఈజీయా కష్టమా మాతాజీ? అలా చేయగలమా? భగవంతుని వశపరచుకోగలమా మనం?
చేయలేం మాతాజీ.
సో మనం భక్తితో ఇప్పుడు ధ్రువుడు చేశాడు.
మాతాజీ భక్తులకి అవుతుంది మాతాజీ, ఆయన వచ్చేస్తాడు వాళ్ళు.
మనకి యశోదమ్మయ్య అది కట్టేసిందా లేదా ఆమె?
Yes, Mataji.
అది కట్టడం చాలా కష్టం, కానీ కట్టేసిందా లేదా? అందుకని ధ్రువుడు భక్తితోటి ఆయన్ని లోపల బంధించి వేసుకున్నాడు అనమాట. అంటే ఆయన శ్వాస కూడా తీయట్లేదు, ఇంకా అన్ని కూడా అన్ని క్లోజ్ చేసి పెట్టేశాడు. సో లోపల ఆయన బందీ అయిపోయి ఉన్నాడు అనమాట భగవంతుడు. సో అదేంటంటే భగవంతుడు ఎలాంటి వాడు అని ఫస్ట్ రెండు లైన్లు చెప్తే మనకి మహతత్వానికి ఆధారమైన వాడు అంటే మనందరమీ మళ్ళీ కూడా మహతత్వం నుంచి మనకి అన్ని ఏమేమి వస్తాయి ఇవన్నీ కూడా మనము క్రియేషన్ అప్పుడు చూసుకున్నాం, మన సృష్టి ఎలా జరిగింది అనేటప్పుడు. సో మనందరం సమస్త జీవులకి కూడా ప్రభు ఎవరు అంటే భగవంతుడే అనమాట. అలాంటి భగవంతుడిని ఆయన ఏం చేశాడు? వశపరుచుకున్నాడు అనమాట. సో ఎప్పుడైతే భగవంతుడిని లోపల అట్టి పెట్టేశాడో మొత్తం అంతా కూడా ఏమైపోయింది? మూడు లోకాలు కంపించసాగాయి అనమాట. అని మనం ఇది ఈ విధంగా మనం ఎన్నోసార్లు చూసామన్నమాట, ముల్లోకాలు కంపింపాయి అని చెప్పేసి. ఎప్పుడు భగవంతులు ఎవరైనా ఈ రాక్షసులు లాంటి పుట్టే టైంలో కానీ ఇలా జరుగుతుంది, తపస్సు చేసే టైంలో కూడా ఇలా జరుగుతుంది. సో ఇప్పుడు ధ్రువుడు తపస్సు చేసినా కూడా ఇదే జరిగింది. మరి ఇక్కడ భక్తుడే కదా మాతాజీ, ఎందుకు ఇలా జరిగింది అని అడగచ్చు మీరు. ఎందుకు జరిగింది అంటారు? మంచే కదా, ధ్రువుడైతే మంచి భక్తుడే కదా.
భక్తితో చేస్తుంది కదా మాతాజీ, అందుకని జరిగింది.
ఎందుకంటే భగవంతుడే లోపల ఉండిపోయాడు మాతాజీ. సో మనకు
మళ్ళీ ఆంజనేయునికి కూడా ఇంద్రుడు ఆయుధంతో కొట్టినప్పుడు వాయుదేవుడు దగ్గర ఆంజనేయుని ఎత్తుకొని కూర్చున్నాడు కూడా, అప్పుడు అది స్తంభించిపోతుంది కదా మాతాజీ.
అవును మాతాజీ, ఎందుకంటే ఆయన సూర్యుడిని ఆపేస్తాడు, అసలు మామూలుగా వాయువుని ఆపేస్తాడు సూర్యు, అది కదా అది. సో ఇక్కడ ఏంటి అనేది మనకి ఇక్కడ ప్రభుపాదుల వారు చెప్పారు, మనం నీట్గా చదువుకుందాం. ఇది బ్రహ్మ అని ఇక్కడ మనకి భగవంతుడి గురించి బ్రహ్మ అనే పదం వాడారు. యాక్చువల్గా మనం భగవంతుడికి భగవాన్ అనే పదమే వాడతాం, కానీ మరి ఇక్కడ ఏంటి బ్రహ్మన్ అనే పదం వాడారు అని చెప్పేసి మనకి ఏదైనా డౌట్ రావచ్చు అని ప్రభుపాదుల వాళ్ళు క్లియర్ చేస్తున్నారనమాట. బ్రహ్మన్ అంటే ఏంటి అంటే అతని శక్తి అపరిమితంగా అంటే ఎంత వరకైనా వ్యాపింప చేయగలిగేది అనమాట. సో మనం అప్పుడు సూర్యరశ్మి అనుకోవచ్చు, కానీ సూర్యరశ్మి ఏమవుతుంది, ఒకవైపు వస్తుంది, రెండో వైపు వెళ్ళదు. ఇప్పుడు మనం చూసామనుకోండి, అమెరికాలో చీకటి ఉంటుంది, మనకి వెలుతురు ఉంటుంది, అంటే మనకి ఇటువైపే వస్తుంది. కానీ ఇది భగవంతుడిది ఏంటంటే అన్ని వైపులా ఒకే చాట ఒకేసారి పరమాత్మ రూపంలో అందరిలో కూడా మనకి ఆయన ఉండగలుగుతాడు అనమాట. సో అందుకని ఇక్కడ ఏంటంటే ఆ బ్రహ్మన్ అనే పదాన్ని అక్కడ వాడారు అని చెప్పి చెప్తున్నారనమాట. ఇంకోటి ఏంటి అంటే ఆ బ్రహ్మన్ని హృదయంలో బందీ చేయడము ఎట్లా సాధ్యపడింది, అది సంభవమేనా అంటే ఆల్రెడీ మీరు అందరూ ఆన్సర్ చెప్పింది. సో జీవగోస్వామి ఏం చెప్తున్నారు అంటే మనకి భగవద్గీతలో శ్లోకం ఉంది, అన్నిటికీ నేనే మూలం ఆధారం అనేసి. అహం సర్వస్య ప్రభు మత్త సర్వం ప్రవర్తతే, అన్నీ నా నుంచే వస్తాయి, ఆధ్యాత్మిక భౌతిక ప్రపంచం అన్నీ కూడా నాలోనే ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. సో ప్రతిదానికి మూలాధారం ఎవరు అంటే అది ఆధ్యాత్మిక ప్రపంచం అవని, భౌతిక ప్రపంచం అవని, మనమవని, ఎవరికైనా కూడా ప్రతిదానికి కూడా భగవంతుడే అన్నమాట. భగవంతుడు లేనిది మనకి ఏది జరగదు అనేసి మళ్ళీ మనకి ఇది 2.9.33 శ్లోక, అహమేవా సమేవా నాణ్యత్యత్ సత్పరం, అందరికన్నా ముందు నేనే ఉంటాను, అందరి తర్వాత లాస్ట్లో కూడా నేనే ఉంటాను, మనమే మధ్యలో వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటాం అనమాట. సో అది ఇక్కడ మనకి జీవగోస్వామి చెప్తూ ఉన్నారనమాట. సో అలా ఉన్న ఆయన ఎప్పుడైతే మనకి ఆ పరమాత్మ రూపంలో లోపల ఆయన ఉన్నాడో, భగవద్గీత అంటే వేదవాద్యం అనుసరించి సూర్యకాంతి శ్రీగోళంకు ఆధారమైనట్లు బ్రహ్మమునకు దేవదేవుడకు శ్రీకృష్ణుడు ఆధారమై ఉన్నాడు. సో ఆ బ్రహ్మన్ అంటే భగవంతుడు కాదేమో అని అనుకుంటారేమో అనేసి ఆయన ఏం చెప్తున్నారు అంటే, బ్రహ్మన్ అంటే కూడా ఏంటి, భగవంతుడి నుంచి వచ్చే వెలుతురు. అసలు బ్రహ్మన్ అంటే ఏంటి మాతాజీ మామూలుగా మనం చెప్పుకునేది?
భగవంతుడి కాంతి అనే కదా చెప్పుకుంటాం.
భగవంతుడి యొక్క కాంతిని మనం బ్రహ్మన్ అంటాము. సో భగవంతుడు లేకుండా భగవంతుడి కాంతి వస్తుందా? మనం లేకుండా మన ఛాయ వస్తుందా?
రాదు కదా.
నో.
మనం అనేది నుంచోకుండా మన నీడ కనిపిస్తుందా?
నో, కనిపించదు మాతాజీ.
సంభవం.
కనిపించదు కదా. సో అందుకని ఈ బ్రహ్మనికి మూలాధారం ఎవరు అంటే కృష్ణుడే, భగవంతుడే అని చెప్పేసి. అలాగే మనకి సూర్యగోళం ఏదైతే ఉందో మనకి మన సెకండ్ చాప్టర్లో మనం చూసామంటే బ్రహ్మన్, పరమాత్మ, భగవాన్. దీనికి ఎగ్జాంపుల్గా మనకి ఏం చూపిస్తారు? సూర్యుడు, సూర్యగోళము, సూర్యుడు, సూర్యకాంతి చూపిస్తారనమాట. సో అలాగా మనకి ఇక్కడ కూడా అదే. ఇంకోటి ఏంటి అంటే ఆ భగవంతుడే మనకి బీజమయ్యి మన అందరమీ కూడా బయటికి రాగలుగుతున్నాం అనమాట. సో అందుకని ఏంటంటే ఆ భగవంతుడిని ఆ లోపల మనం ఆయనది లేనిది మన పుట్టుక అనేది లేదు కాబట్టి ఆయన్ని బంధించడం సాధ్యమే అని చెప్పేసి జీవగోస్వామి చెప్తూ ఉన్నారనమాట. మన ఇంకా అప్పుడు ఏమవుతుంది, ఎప్పుడైతే ఆయన హృదయంలో భగవంతుడిని బంధించాడో భగవంతుడి యొక్క బరువుకి ఆయన కూడా ఏమైపోతున్నాడు, ఇంకా ఇంకా బరువు అయిపోతున్నాడు అనమాట. సో నిజంగానే భగవంతుడు మనకి ఎంత బరువు అనేది మనం చెప్పగలుగుతామా?
చెప్పలేము.
అదంటే మనకి శ్లోకంలో చెప్పారు కదా, మనకి అన్నిటికంటే బరువు, అన్నిట్లో బరువు, తేలికైన వాటిలో తేలిక అని అవన్నీ చెప్పారు.
కానీ ఎలా కావాలంటే అలా ఎగ్జాంపుల్స్ ఏం చెప్పుకోగలం మనం? ఫస్ట్ వరాహ రూపంలో ఆయన ఫస్ట్ ఎలా వస్తాడు? చిన్న ఏదో ముక్కులోంచి <laughs> తుమ్మితే బ్రహ్మ తుమ్మితే వచ్చాడు.
అంగుష్ట మాత్రంగా.
ఆ వచ్చి పెద్దదైపోయాడు.
మాత్రంగా వస్తుంది.
తర్వాత మళ్ళీ మనకి ఇది ఎప్పుడైతే ఆయన చిన్న
వామనుడు.
వామన అవతారం. ఎస్ మాతాజీ, వామన అవతారంలో ఫస్ట్ చిన్న బాలుడిలాగా వస్తాడు, తర్వాత కావాలనుకున్నప్పుడు ఎంత పెద్దగా ఎదిగిపోతాడు. సో దామోదర్ లీలలో కూడా అంతే, ఆమె కడుతూ ఉన్నప్పుడల్లా అది సరిపోదు, ఎందుకంటే ఆయన కావాల్సినప్పుడు పెరుగుతుంటాడు, కావాల్సినప్పుడు తగ్గుతూ ఉంటాడు కాబట్టి అందుకని ఆ విధంగా అన్నమాట. సో అందుకని ఏంటంటే ఎప్పుడైతే ఆయన లోపల బంధించబడిపోయి ఉన్నాడో, సో ఇంకా ఆయన బరువైపోవడం అను లోప మొత్తం అంతా కూడా మూడు లోకాలు కంపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు కంపిస్తుంది చెప్పండి? భూమి కదిలినప్పుడే కదా. భూమి ఎప్పుడు కదులుతుంది?
బరువు మోయకుంటే బరువు
బరువు మోయలేదు ఎప్పుడు. మనం అంతే కదా, ఏదన్నా పెద్ద బరువు పడింది అనుకో ధన్మని సౌండ్ వస్తుంది. సో అప్పుడు కంపిస్తుంది అనమాట. సో ఆ విధంగా ఏంటంటే భగవంతుడిని ఆయన బంధించడము సాధ్యమే. ఆ బంధించేటప్పటికి ఏదైనా బరువు అయిపోవడము, ఆ బరువు అయిపోయిన తర్వాత నెక్స్ట్ శ్లోకాలో కూడా వస్తుంది అనమాట. మనము అది కూడా చెప్పుకుందాము. సో ఇక్కడ కాకపోతే మనకి మహాతత్వానికి ఆధారము అని వచ్చింది కదా, సో దాన్ని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట ఈ పారాగ్రాఫ్లో. మీ అందరికీ గుర్తుందా మహాతత్వం అంటే ఏంటి అనేది? మనం ఎక్కడ చదువుకున్నాం ఈ మహాతత్వం గురించి?
సృష్టిలో
సృష్టి గురించి చదువుకున్నాం.
Second canto Mataji.
Correct.
Kapila భగవానుడు చెప్పినప్పుడు, కపిల భగవానుడు చెప్పినప్పుడు చెప్పారు మాతాజీ.
క్యాంటోలో చదువుకున్నాం, క్యాంటోలో
అండ్ థర్డ్ క్యాంటో స్టార్టింగ్ లో చదువుకున్నాం.
స్టార్టింగ్ లో చదువుకున్నాం, చాలా సార్లు చదువుకున్నాం ఈ మహాతత్వం గురించి అన్నమాట. సో ఆ మహాతత్వం తయారవ్వాలి, దానికి మళ్ళీ ప్రధానము అది కలవడము, ఇవన్నీ చూసాం.
కపిల భగవానుడు చెప్పారు కదా.
సో వీటన్నిటికీ ప్రధానం అన్నా మహాతత్వం అన్నా వీటన్నిటికీ కూడా ఆధారం ఎవరు? భగవంతుడు. భగవంతుడు లేనిది ఇది ఏది కూడా జరగదు అనేది మనకి తెలుస్తుంది అనమాట. ఇంకోటి మీ అందరికీ కూడాను పురుషుడు అంటే మన ఆత్మ అని అనమాట. అంటే పురుషుడు అంటే భగవంతుడు అని కాదు మీనింగ్. మామూలుగా అయితే ఒకే ఒక్క పురుషుడు భగవంతుడు అని చెప్తాము. బట్ ఇక్కడ ప్రధానము పురుషుడు అంటే ఏంటంటే పురుషులు అంటే జీవులు అనమాట, జీవతత్వాలు అనమాట. ప్రధానము అంటే ఏదైతే ఒక రా మెటీరియల్గా ఉంటుందో వాటన్నిటినీ కలిపి కాలంతో పాటు కలిసి బయటకు వస్తే అది మహాతత్వం అవుతుంది అని మనం తెలుసుకున్నాం కదా, అవన్నమాట. సో ఇంకా మళ్ళీ మాతాజీ, ఇది జయలక్ష్మి మాతాజీ చెప్పాలి. పర అపర ఏంటి? పరాప్రకృతి అంటే ఏంటి? అపరా ప్రకృతి అంటే ఏంటి?
అది అప్పుడు పరీక్షతోటి అయిపోయింది మాతాజీ.
Do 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 do.
ఒకటి అక్కడ కారణోదకశాయి విష్ణు సృష్టి ఒకటి.
ఎస్ మాత, యాక్చువల్గా పరాప్రకృతి అపర అంటే ఏంటి అంటే మనకి ఏదైతే మనకి ఈ భూమి రాపో నలో వాయు ఇవన్నీ ఉన్నాయి చూడండి, అవన్నీ అపరా ప్రకృతి కింద వస్తాయి అనమాట. పరాప్రకృతి అంటే మనలో ఉండే చైతన్యం, కాన్షియస్ ఏదైతే ఉంటుందో అది మనకి పరాప్రకృతి అన్నమాట. సో ఈ రెండు కూడా ఎక్కడి నుంచి వస్తాయి మనకి?
భగవంతుడి నుంచే వస్తాయి మాతాజీ.
భగవంతుడి నుంచే వస్తాయి మాతాజీ.
భగవంతుడి నుంచే వస్తాయి. కాకపోతే ఏంటంటే ఈ పరాప్రకృతి అంటే మన జీవులందరమే అనమాట, మన కాన్షియస్. ఇది మనము జీవించడానికి కావాల్సినవన్నీ కూడా అపరా ప్రకృతిలో దొరుకుతాయి అన్నమాట. ఓకే, ఇది పరా అపరా అంటే మరి పంచభూతాలు ఇవన్నీ కలిపింది అపరా ప్రకృతి. మన యొక్క ఏదైతే శక్తి ఇవన్నీ కాన్షియస్ ఇవన్నీ ఉంటాయో జీవము ఇదంతా కూడా పరా ప్రకృతి. సో పరా హయ్యర్ అనమాట, అపరా అనేది లోవర్లో ఉంటుంది అనమాట. మనకి ఇదంతా కూడా సెకండ్ చాప్టర్లో 4-5 శ్లోకాల్లో మనకు వస్తాయి అన్నమాట. సో వీటన్నిటికీ కూడా భగవంతుడి పురుషుడికి మనకి మన జీవులకు కానీ ప్రకృతికి కానీ దేనికైనా కూడా ఆధారం ఎవరు? భగవంతుడు. అందుకని బ్రహ్మన్ పరమాత్మ కూడా ఆధారం ఎవరు అంటే భగవాన్. భగవాన్ లేకుండా ఇవి ఏవి రావు అనేది మనకి ఇక్కడ చెప్పడం అనమాట. ఇంకంతకు మించి ఇంకేమీ లేదనమాట. సో భగవంతుడే ప్రతిదాన్ని కూడా సృష్టిస్తాడు, నియంత్రిస్తాడు, నాశనం చేస్తాడు. మొత్తం అంతా కూడా ఆయన మీదే ఆధారపడి ఉంటుంది అని మనకి బ్రహ్మ సంహితలో కూడా అండాంతరస్తు పరమాణు చయాంతరస్థం శ్లోక, మళ్ళీ భగవద్గీతలో కూడా విష్టాభ్యహం మిదం కృష్ణం, నేనే అన్నిట్లో కూడా ప్రవేశిస్తాను, అన్నిట్లో కూడా పరమాత్మలాగా నేనే ప్రవేశిస్తాను అనేసి. సో ఈ విధంగా ఏంటంటే అనేక శ్లోకాలు మనకి ఉన్నాయి. సో ఈ విధంగా భగవంతుడు ఏంటంటే ఎప్పుడైతే ధ్రువుడు సేమ్ భగవంతుడిలాగా అయిపోయాడు, ఎందుకంటే ఆయన లోపల బంధించి పెట్టి భగవంతుడు తరాహాగా అయ్యాడు. అంటే భగవంతుడు కాగలడా? భగవంతుడు తరాహాగా అవ్వగలిగాడు కానీ భగవంతుడు అవ్వగలడా?
నో లేదు మాతాజీ, కాలేదు.
కాలేడు మాతాజీ.
ఎవ్వరూ భగవంతుడితో ఈక్వల్ కానే కాదు. అందుకే అతన్ని అసమ ఊర్ధ్వ, అతని కన్నా ఈక్వల్, అతని కన్నా ఎక్కువ ఎవరు ఉండనే ఉండరు, అతన్ని లాగా అయి ఉన్నాడు అని అందుకే చెప్తున్నారు అనమాట. సో హృదయం నందు భగవాన్ని నిత్య సాహచర్యము పొంది ధ్రువుడు సహజముగానే ఆ పరబ్రహ్మతో సమానుడయ్యను. అంటే అదేంటంటే ఆ విధంగా ఆయన బంధించేసి ఆయనలాగా అయిపోయినట్టు ఉన్నాడు అనమాట, అంతే. ఓకే, సో అందుకని ఏమయ్యాడు, అత్యంత బరువైపోయి ఆ విధంగా ఉన్నాడు అని చెప్పేసి చెప్తున్నారు. కానీ మళ్ళీ ప్రభుపాదుల వారు లాస్ట్లో మనకు అందరికీ కూడా మళ్ళీ గుర్తు చేస్తున్నారు, ఈ అన్నిటికన్నా కూడాను అన్ని యోగాల కన్నా కూడా బెస్ట్ యోగా ఏంటి అంటే యోగినాపి సర్వేష మద్గతేనాంతరాత్మనని ఎప్పుడు కూడా మన హృదయం నందు భగవంతుడిని తలుచుకుంటూ ఉండడమే అన్నిటికన్నా అన్ని యోగాల్లో కన్నా అత్యుత్తమ యోగము. సో ఆ యోగానికి ఈ అష్టసిద్ధులు ఇవన్నీ కూడా మనకి ఏమీ అవసరం లేదు. చక్కగా మనము భక్తి విశుద్ధ భక్తి చేసుకొని మనం వాటన్నిటికన్నా కూడా మించి మనం చేయగలుగుతాము అనేది చెప్తూ ఉన్నారనమాట. అందుకే విశుద్ధ భక్తుడు మాత్రము ఆ సిద్ధులను అతిశయించి సమస్త విశ్వమును కంపింపజేయు కార్యమును అనుసరించును. సో మనకి మామూలుగా ఏంటి ఈ అష్టాంగ యోగ విధానం చేసి అష్టసిద్ధులు వచ్చి కావలసినప్పుడు లైట్ కావడం అనేక రకాలు వస్తాయి అనేసి మనము థర్డ్ క్యాంటోలో చూసామన్నమాట. రకరకాల సిద్ధులు వాళ్ళకి ఏమేమి వస్తాయి అనేది. సో వాటన్నిటికన్నా కూడా విశుద్ధ భక్తుడు కూడా ఇవన్నీ చెయ్యగలడు, దానికన్నా ఇంకా ఎక్కువే చెయ్యగలడు అనేసి ఇంకా ఏంటంటే మూడు లోకాల్ని కూడా కంపింపు చేయగలుగుతున్నాడు ఇక్కడ ధ్రువుడు భక్తి యోగం ద్వారానే అని మనకు చెప్తున్నారు అనమాట.
ఓకే, ఈ శ్లోక చెప్పేసి ఆపేస్తాను. యదైకపాదేన సబార్ధివార్భక సస్తౌ తదంగుష్ట నిపీడితా మహీ ననామ తత్రార్ధమిభేంద్రదిష్ఠిత తరీవ సవ్యేతరతః పదే పదే. చదవండి.
హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ.
యదైకపాదేన సపార్థివార్భక స్తస్థౌ తదంగుష్ఠ నిపీడితా మహీ ననామ తత్రార్థమిపేంద్రదిష్టిత తరీవ సవ్యేతరథ పదే పదే. రాజకుమారుడు ధ్రువుడు స్థిరముగా ఒంటికాలిపై నిలిచినప్పుడు అతని కాలి బొటన వేలి ఒత్తిడికి ఏనుగు పడవ నెక్కినప్పుడు దాని అడుగులకు పడవ అటు ఇటు కంపించినట్లుగా సగము భూమి కృంగిపోయెను. హరే కృష్ణ.
ఇందాక ఓన్లీ 3 లోకాలు కంపించాయని చెప్పారు. ఇప్పుడు ఏమవుతుంది? ఆ కంపించటమే కాకుండా ఈయన ఎంత బరువు అయ్యాడు అంటే ఆయన పరమాత్మని బంధించి పెట్టాడు హృదయంలో భగవంతుణ్ణి. సో దాని వలన ఎంతో బరువు అయిపోయాడు. ఆ బరువు ఏంటంటే ఒంటి కాలు మీద నుంచొని ఉన్నాడని కదా మనం 5వ మాసంలో ఏంటి ఆయన ఒంటి కాలు మీద నుంచొని మొత్తం శ్వాసను బంధించేశాడు. సో దానివల్ల ఏంటంటే లోపల ఆయన విపరీతమైన బరువు అయిపోయాడు. బరువు అయిపోయి ఆ కాలి బొటన వేలు ఇలా నొక్కుతూ ఉంటాం కదా మనం, ఆ ఒత్తిడికి ఏమవుతుంది అంటే సగం భూమి కుంగిపోయింది అనమాట లోపలికి. అంటే చూడండి, మనందరమే ఉన్నా కూడా అక్కడ ధ్రువుడి యొక్క బరువే ఎక్కువైపోయింది అనమాట. ఎందుకంటే అది భగవంతుడి బరువు అంతా కూడా అక్కడ ఉంది కాబట్టి. సో దానికి ఎగ్జాంపుల్గా ఏం చెప్తున్నారు, ఏనుగు పడవ. ఎందుకంటే ఏనుగు ఎంత బరువు ఉంటుందో తెలుసు మనకి. ఆ పడవ ఎక్కినప్పుడు ఏమవుతుంది, ఆ పడవ ఓ ఇటు ఇటు అటు ఇటు ఊగిపోతూ ఉంటది కదా. అది ఇటు జరిగితే ఇటు ఊగిపోతుంది, ఇటు వస్తే ఇటు వంగిపోతూ ఉంటుంది. సో ఆ విధంగా ఏంటంటే దాని ఎగ్జాంపుల్ చెప్తూ ఇప్పుడు ధ్రువుడు ఏంటంటే ఇలా గట్టిగా నొక్కి పెట్టి నుంచున్నాడు కాబట్టి సపోర్ట్ కోసం ఆ భూమి అంతా కూడా సగం కుంగిపోయి లోపలికి వెళ్ళిపోయింది అని చెప్పి చెప్తున్నారు. అది ఎలా అవుతుంది, ఎందుకు అవుతుంది, ఇదంతా కూడా మనం మళ్ళీ రేపు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. సో దీన్ని ప్రభుపాద వారి పర్పోర్ట్ కొంచెం బిగ్ ఉంది, సో దాన్ని రేపు చెప్పుకుందాం. ఇంకో 2 శ్లోకాలు ఉన్నాయి, అవి ఫినిష్ చేసుకొని రేపు ఒకసారి రివిజన్ చేసుకుందాం.